చర్చ్ బైబిల్ బైబుల్ మేము ప్రమాణం చేస్తూ నా చిన్నప్పుడు ఒకరు ఎలాగే చేసిందండి ఒక వ్యభిచారం చిన్నప్పుడు ఎలాగ చేసింది అట్టగోలు అబద్ధం ఆడేసింది విభిచారం పచ్చి వ్యభిచారం చేసి అట్టగోలు అబద్ధం ఆడేసింది దేవాలయంకి వచ్చి పాస్టర్ గారు ముందు పెట్టారు స్నానాలు చేసి వచ్చారు స్నానాలు చేసి వచ్చి ఆ బై ఆ బలిపేట ముందు ఆ బైబుల్ ముందు ప్రమాణం చేసేసింది ఏం కాదనుకుంది ఆఫ్టర్ వన్ వీక్ ఒప్పించుకో కరిసేసింది ఈ రోజుకి తనకి ఎప్పుడు ర్యాబీస్ లక్షణాలు వస్తున్నాయని బిక్కు బిక్కు అని భయంతో బతుకుతుంది ఈ రోజుకి ఒకటి తినకూడదు ఒక దిక్కున ఉండకూడదు ఒక వాతావరణం పడకూడదు ఏమన్నా తేడా వచ్చిందంటే బాక్స్ లెట్ ఎత్తారు చూసారా ఏం కాదనుకోకండి ఎఫెక్ట్ చూపిస్తాడు దేవుడు ఖచ్చితంగా బైబిల్ అంటుంది ఈ డబ్బులు ఎదుగు వాళ్ళు మైండ్లెస్ పనులు చేస్తారట అవివేకమైన యుక్త ఇవే యుక్తమైనవని అవివేక యుక్తమైన పనులు చేస్తారట అడ్డంగా ఎదిగిపోవాలనుకుంటారట దుర్మార్గమైన పనులు చేస్తారట స్వాదంలో పడతారట ఊర్లో పడతారట కిందకి మనుషులను నష్టాల్లో నాశనంలో ముంచేస్తున్నాయని తెలిసిన వాటి వైపుకి వెళ్తారట చివరికి ఎక్స్ట్రీమ్ ఏం రాశాడో తెలుసా విశ్వాసం నుంచి తొలగిపో దేవుళ్ళలోంచి తొలగిపోతారంటే తొలగిపోతారు ఇది చాలా భయమేసే పదం అండి విశ్వాసం అంటే వీటన్నిటికీ రూట్ కాజ్ ఏంటి చెప్పండి మనీ వీటన్నిటికీ ఎఫెక్ట్ మూలమేంటి చెప్పండి మనీ అంటే వీటన్నిటికీ అంటే విశ్వాసం నుంచి పోవడం దేవుడికి దూరం అయిపోవడం దేవుళ్ళో ఉంటున్నా అనుకుంటూనే చివరికి దేవుడికి వ్యతిరేకం నిలబడ్డం వీటన్నిటికీ మూలమేంటి చెప్పండి మనీ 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 డబ్బు డబ్బు అన్నిటికీ ప్రధాన కారణం డబ్బు అన్నిటికీ నాశనానికి మూలం ఎవరొక పెద్ద ఆయన అన్నాడు మనీని మనం ఆపరేట్ చేయాలి మనీ మనల్ని ఆపరేట్ చేయకూడదు ఒకవేళ నిన్నది గైడ్ చేయడం మొదలెట్టిందో నువ్వు మనీని గైడ్ చేయాలి ఆ మనీ కనుక నిన్ను గైడ్ చేయడం మొదలెట్టిందో అయిపోయింది నీ లైఫ్ త్వరలోనే అంతం అయిపోతావు గుర్తుపెట్టుకో త్వరలోనే నాశనం అయిపోతాం మనకి వాడుకోవడానికి అవసరతలకు ఇవ్వబడిందే తప్ప కరెన్సీ కరెన్సీ లైఫ్ అని బతికావో అది నిన్ను మింగేస్తుంది ఒకరోజు దాని కొరకు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు చివరికి ఊరిలో అవివేకమైన ఆలోచనలో దురాసల్లో నాశనంలో నష్టాల్లో పడిపోయారు చివరికి తమ్మును తామే పొడుచుకున్నారు అలా జరిగిన దాఖలాలు ఉన్నాయా బైబిల్ అంటే చాలా ఉన్నాయి మచ్చుకో ఉదాహరణ చెప్తాను వినండి మొదటి రాజు రెండవ రాజు గ్రంథం చూడండి ఒకసారి రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచ్చిన చూడండి రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచ్చింది వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయినా కానీ యహోవాద్యముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతన్ని కలుసుకొని అతని యొద్ ఏ దైరునో తీసుకుందని అనుకుని నయమానిని కలుసుకున్నటకై పోవచుండగా నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్నవాణ్ణి చూసి తన రథము మీద నుంచి దిగి వాణ్ణి ఎదుర్కొని అని అడిగాను అతడు నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మణ్యము నుంచి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనక మీరు వారి కొరకు రెండు మనుగుల ఎండియు దయచేయమని సెలవిచ్చుచున్నాడని ఆ నేను ఆగుదాం ఒకసారి ఆగ్ రాయబండ సంగతులు మీరు చూసారా ఎలాంటి పదాలు ఆయన ఉపయోగిస్తున్నాడు యోహో జీవము తోడు ఈ అడ్డగోలు సంపాదన కొరకు ఎవరి మీద ఒట్లేస్తున్నాడండి అంటే దురాస ఎక్కువైపోతే ధనం మీద వ్యామోహం ఎక్కువైపోతే బైబిల్ మీద వట్టేస్తాం చెప్పండి దేవుడి మీద వట్టేస్తాం చెప్పండి బిడ్డల మీద వట్టేస్తాం ఇక భయమే ఉండదు ఎంతైనా వట్టేయడానికి రెడీ మీరు అనుకుంటారండి వట్టేస్తే ఏమవుదని ఎవరన్నారు ఏమవుదని ఎవరన్నారు ఏమవుదని మీ మాట అవునంటే అవును కాదంటే కాదు ఈ రోజు మీరు వట్టేస్తున్నారు ఏం కాదనుకోకండి చాలామంది భయం లేని మనుషులు ఉంటారండి స్నానం చేసి వచ్చి దేవాలయం అంటే స్నానం చేసి చర్చిలో బైబిల్ మీద మేము ప్రమాణం చేస్తూ ఉంటున్నా చిన్నప్పుడు ఒకరు ఇలాగే చేసిందండి ఒక విభిచారు ఎక్కడ అడ్రస్ చేయటం అడక్కని ఇంకా బతుకుంది చిన్నప్పుడు ఎలాగ చేసింది అడ్డగోలు అబద్ధం ఆడేసింది వ్యభిచారం పచ్చి వ్యభిచారం చేస్తే అడ్డగోలు అబద్ధం ఆడేసింది దేవాలయంకి వచ్చి పాస్టర్ గారి ముందు పెట్టారు స్నానాలు చేసి వచ్చారు స్నానాలు చేసి వచ్చి ఆ బై ఆ బలిపీఠం ముందు ఆ బైబుల్ ముందు ప్రమాణం చేసేసింది ఏం కాదనుకుంది ఆఫ్టర్ వన్ వీక్ ఒప్పించుకో కరిసేసింది ఈ రోజుకి తనకి ఎప్పుడు ర్యాబీస్ లక్షణాలు వస్తున్నాయని బిక్కు బిక్కు అని భయంతో బతుకుతుంది ఈ రోజుకి ఒకటి తినకూడదు ఒక దిక్కున ఉండకూడదు ఒక వాతావరణం పడకూడదు ఏమన్నా తేడా వచ్చిందంటే బాక్స్ లెట్టేస్తారు చూసారా ఏం కాదనుకోకండి ఎఫెక్ట్ చూపిస్తాడు దేవుడు ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ గ్యాజీ ఒట్లేస్తున్నా దేవుడి మీద ఒట్టు రెండో అబద్ధం ఏంటో తెలుసా మా గురువు గారే పంపించాడు అన్నమాట గురువు గారు పంపించారు ఈయన గారు వచ్చారు చెప్పు మా గురువు గారు పంపించాడు నేను ఇంకా ఇక్కడ ఉండగానే మరొక విషయం మా ప్రవక్తల శిష్యుల్లో ఎవరిన ప్రవక్త అనే పదం కూడా వాడేసుకుంటున్నాడండి ప్రవక్త అనే పదం వాడేస్తున్నాడు యహోవా మీద వట్టేసేస్తున్నాడు గురువు గారిని అడ్డం పెట్టేస్తున్నాడు చివరికి ఎంత భయం లేని పనులు చేస్తున్నాడంటే మా శిష్యుల్లో నేనే నెంబర్ వన్ శిష్యున్నాడు ఎంత బాధాకరమైన విషయం ఆ మాయకులని వెనకేసుకొచ్చాడు వాళ్ళు నిలబెట్టాడు మా గురువు గారు ఇమ్మని చెప్పాడని చెప్పాడు పరుగెత్తుకుని వెళ్ళిపోయాడు విషయం ఏంటో తెలుసా నాశనం కొరకు పరిగెత్తుకుని వెళ్ళాడు పరిగెట్టాడట మీరు సీని ఊహించుకుంటున్నారా ఎంత ఆశో ఎంత ఉరుకులు పరుగులు జీవితమో పరిగెట్టుకుని వెళ్ళి అడిగేస్తాడు అడిగేస్తే గురువు గారికి తెలిసిపోయింది అక్కడే మన ఇంటిగ్రిటీ పోతుందండి గుర్తుపెట్టుకోండి మనం అనుకుంటాం అక్కడ వరకు కవర్ చేసేసాం ఇంకెవ్వరికి తెలియదు ఎందుకు తెలియదు అనుకుంటున్నారండి రహస్యమైనది ఎప్పటికైనా బయటకు రాకుండా పో ఖచ్చితంగా వస్తుందండి మన ఆత్మీయతారో చచ్చిపోతే అప్పటివరకు మనల్ని ఎలా ఊహించుకుంటారు సడన్ గా మన క్యారెక్టర్ అబద్ధాలు ఆడే క్యారెక్టర్ అని తెలిసిన తర్వాత వాళ్ళ దృష్టిలో మనం డౌన్ అయిపోతాం ఇంకా అది కోట్ల రూపాయలు ఇట్టు కొన్నా రాదండి లక్షల రూపాయలు పోసి నేను తెచ్చుకుంటానన్నా రాదండి మరలా నేను యథార్థంగా ఈ రోజుని చూడండి నమ్మరు ఇంకా గురువు అడిగేస్తాడు ఏం గహజీ ఏం చేస్తున్నావు నువ్వు ఆ వెనకాల పరిగెట్టుకుని వెళ్ళినప్పుడు నా మనసు నాతో పాటు నీతో పాటు రాలేదా ఏం పనులే రేపో మాపో తాత్కాలికంగా ఉండి వెళ్ళిపోయి లోకంలో ఉండి వెళ్ళిపోయి మనకి ఈ ద్రాక్ష తోటలు ఎండి బంగారాలు తెచ్చుకున్న వస్త్రాలు ఇవి ఏమైనా లైఫ్ లాంగ్ ఎటర్నిటీలో ఉంటాయనుకుంటున్నావా చేసిన దుర్మార్గమైన పని నీకు మాట చెప్తున్నాను ఎవరి దగ్గరికి వెళ్ళైతే తెచ్చుకున్నావో ఆ మనిషి వస్తూ వస్తూ మన దేశంలో ఒకటి వదిలేసి వెళ్ళిపోయాడు కుస్తి నీకో మాట చెప్తున్నాను ఇదే దేవుడు నీకు అనుగ్రహించగాక ఏం తెచ్చుకున్నాడు తెలుసా కుస్టివేత తెచ్చుకున్నాడు గహజీ మిస్ అయిందో చెప్పిన ఏలియా వెళ్ళిపోతే ఎలీసాకి ఎహో ఆత్మ రెండు పాలు వచ్చాయి ఇప్పుడు ఎలీసా వెళ్ళిపోతే మళ్ళీ ఆ కేటగిరీని మెయింటైన్ చేసేది ఎవరు చెప్పారు నెక్స్ట్ ఎలిసా తర్వాత ఎవరు గహజీ అంటే ఏలియా తర్వాత ఎలీసా ఎలీసా తర్వాత గహజీ ఇలాంటి ఉన్నతమైన ఆత్మ నడిపింపుని దురాస చేత ఏం చేశాడు చెప్పండి పోగొట్టుకున్నాడు గురేసుకున్నాడు మెల్లో కుష్టి తెచ్చుకున్నాడు జీవితానికి ఇంకా ఏం చేసుకున్నాడు జీవితానికి అవమానం తెచ్చుకున్నాడు ఎప్పుడు గహజీ చరిత్ర ఎప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజుకి గహజీ యొక్క ఉద్ధాంతం మనం మాట్లాడుకుంటున్నామంటే తరాలకు గుర్తుండిపోయేలా మనం చేసిన అబద్ధాల దురాచన దురాలోచనలు దేవుడు బయట పెట్టేస్తాడు ఏదో రోజు బయటికి తెలిసిపోతాం ఆ రోజు అలా ఉండేవారట ఇలా చేసేవారట ఇదంట గహజి అంట ఎలీసా అంట ఇలా అయిపోయాడంట రోజుకి పిల్లలకి కథల్లా చెప్పుకుంటున్నాం దురాసలో గెహజీ కుస్టి వేర్ తెచ్చుకున్నాడు అందుకేనండి మనీతో చాలా జాగ్రత్తగా ఉండాలంటే ధనంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అది నేను గొప్పవడిని చేయడమే కాదు అదే ధనం నిన్నేం చేస్తాను చెప్పు చాలా క్యారెక్టర్ లేని వ్యక్తిగా కూడా నేను నిలబెడతాను